ఆధ్యాత్మికంగానే కాకుండా సేవా మార్గంలో నడుస్తూ వికాస తరంగిణి భగవంతుని సేవలో ముందుకు సాగుతుందని శ్రీ త్రిదండి అహోబిలం జీయర్ స్వామి అన్నారు. ఎన్టీపీసీ మేడిపల్లి సెంటర్లోని చిలుకలయ్య ఆలయంలో గత ఏడు రోజులుగా సాగుతున్న శ్రీమద్భాగవతం ప్రవచనాలు కార్యక్రమం సోమవారం ముగిసింది. ముగింపు రోజున శ్రీ చిన్నజీయర్ స్వామి మంగళ శాసనాలతో ఎన్టీపీసీ వికాస తరంగిణి ఆలయ కమిటీ భక్త బృందం ఆధ్వర్యంలో రుక్మిణి కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు. వేద పండితుల మంత్రాల నడుమ, భక్తుల కోలాహలం నడుమ రుక్మిణి కళ్యాణం కన్నుల పండుగగా జరిపించారు.
ఓం దేవస్య
స్వామి
చప్పట్లు కొడుతూ లార్డ్ డాన్స్ చేస్తారు. చప్పట్లు కొడుతూ ఇలాగా గోవిందా అమ్మ వెత్తిలో పెట్టుకోకండి, మళ్ళీ పంపించండి.
ఈ సందర్భంగా అహోబిలం జీయర్ స్వామి మాట్లాడుతూ భగవన్నామ స్మరణలో తపించడం మూలంగా ప్రజల్లో దైవశక్తి పెరగడంతో పాటు మంచి పరిజ్ఞానులుగా మారతారని అన్నారు. లోక కళ్యాణం కోసం వికాస తరంగిణి ఏడు రోజులుగా శ్రీమద్భాగవతం ప్రవచనాలు నిర్వహిస్తూ ఈ రోజున రుక్మిణి కళ్యాణం జరిపించడం జరుగుతుందని తెలిపారు. వికాస తరంగిణి ఆధ్వర్యంలో క్యాన్సర్ బారిన పడకుండా ముప్పై లక్షల మంది మహిళల్లో అవగాహన కల్పించడం జరిగిందన్నారు. అలాగే చిన్నారుల్లో ఆరోగ్యాన్ని పెంచే దిశగా ఆయుర్వేద మందులను ఇవ్వడం జరిగిందని తెలిపారు. వికాస తరంగిణి ప్రజలను భక్తి మార్గం వైపు నడిపిస్తూనే సేవా కార్యక్రమాలను కూడా చేస్తూ వస్తుందని వెల్లడించారు.
పెళ్లి చేసుకోవడానికి ఆడపిల్లలు తక్కువయ్యారట. అందుకని రామగుండానికి వచ్చాడు. రామగుండంలో మంచిగా ఆడపిల్లలు ఎవరన్నా ఉంటే ఇస్తారా అని ఎదురు చూస్తున్నాడు. ఇస్తారా ఎవరైనా? కన్నయ్యకి ఎంతమంది? రైట్, అందరం ఇద్దాం. స్వామి వివాహం చేసుకోవాలనుకుంటున్నాడు. ఇప్పుడు వచ్చారు అయ్యవారు, ఆయనకి ఆసనం వేశారు, అర్ఘ్యపాద్య ఆచమనాలు ఇచ్చారు. ఎండన పడి వచ్చాడు కదా, అందుకని ఆవు పెరుగుని చిలికి దాంట్లో తేనె వేసి ఇస్తారు. ఆవు పెరుగు తేనె రెండు తాగితే బలం పెరుగుతుంటాడు, వర్చస్సు పెరుగుతుంటాడు. ఆ మధుపర్కం అంటారు. ఆ మధుపర్క ప్రాసనాన్ని స్వామికి ఇప్పుడు చేస్తారు. మాధవ్ స్వామివారు దేవుడు నాకు వైకుంఠం ఇస్తానా వద్దంటాను, అదేమిటి అని అడిగారు. ఎన్నాళ్ళైనా ఎన్ని జన్మలు ఇచ్చినా నాకు భగవంతుని యందు భక్తిని ఇస్తే చాలని. అమ్మ ఎక్కడున్నాము?
మాకు అది గుర్తొచ్చింది. ఆళ్వారాచార్యులలో దివివా భూమివా నరకేవా నరకాంతక ప్రకామమని మన ఆళ్వారు చెప్తారు ముకుందమాలలో. నన్ను ఆకాశంలో పుట్టించినా, భూమి మీద పుట్టించినా, చివరికి నరకంలో పడేసినా పర్వాలేదన్నారు. ఎవరైనా నరకానికి రెడీనా? చూసారా, ఎవ్వరు కాదంటున్నారు. ఆయన రెడీ అన్నారు. దేవుడు అడిగాడు, ఏమిటంటే నరకం ఎవరు కోరుకోరు కదరా, ఎందుకు అడుగుతున్నావు? అవును అడుగుతున్నాను. సరే నరకంలో వేస్తాను రా, అయితే ఒక షరతు అన్నాడు ఆయన. ఏమిటో చెప్పాను, నువ్వు ఎక్కడైనా పడే, కానీ అనుక్షణం నీ పాదాల విందాలే నాకు మనస్సులో మెదులుతూ ఉండాలని అడిగాడు.